నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక నినాదం హోరెత్తింది. ఎక్కడ చూసినా ఆ నినాదమే కనబడుతుంది. ఏ రాజకీయ పార్టీ అయినా ఆ నినాదంతో పునాదిగా మారిపోతుంది. ప్రతి ఒక్కరి రాజకీయ భవిష్యత్తు ఆ నినాదంపై ఆరంభం కానుంది. ఏంటి ఆ నినాదం? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా అనేక సంవత్సరాలుగా వినబడుతున్న ఆ నినాదం వెనుక ఆ రహస్యం ఏంటి? ఎందుకు ఆ నినాదం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు రచ్చరచ్చగా మారుతుంది? గతంలో ఆ నినాదం ఎత్తుకున్న నేతలందరూ కూడా పార్లమెంట్లో అడుగులు పెట్టారు. కానీ ఆ నినాదం ఎవరి కోసమైతే ఉందో, ఆ నినాదం ఎవరికి అవసరమో, ఆ నినాదం ఎవరి భవిష్యత్తు తలరాత మారుస్తుందో వాళ్ళ బ్రతుకులు మాత్రం అక్కడే ఉండిపోయాయి. ఏంటి ఆ నినాదం? దాని గురించి చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. అదేంటో కాదు, బీసీ నినాదం. బీసీ నినాదానికి సంబంధించి జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత పూర్తి స్థాయిలో కూడా బీసీ నినాదాన్ని ఎత్తుకోవడమే కాదు, పూర్తి స్థాయిలో బీసీ నినాదానికి కట్టుబడి ఉన్న రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించడమే మా లక్ష్యం. రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగానైనా కూడా బీసీలకు న్యాయం చేయాలంటూ కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దీంట్లో భాగంగా బీసీలకు సంబంధించి దాదాపుగా ఇప్పటి వరకు 135 కులాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించి చాలా వరకు వెనుకబడిన కులాలు ఎన్నెన్నో కూడా చిత్రవద అనుభవిస్తున్నాయి. మమ్మల్ని గుర్తించడం లేదు, మా పాలిట పూర్తి స్థాయిలో కూడా పార్టీలన్నీ కూడా యములుగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది అంటూ కూడా నినాదం చేస్తున్నారు. అయితే ఇందులో ప్రధానంగా కూడా మనం చర్చించాల్సింది, మనం ఏ గ్రామానికి వెళ్ళినా ఏ పట్టణానికి వెళ్ళినా ఎక్కడ మొదట కనిపించేది అంటే సంచార జాతులు మాత్రమే. ఆ సంచార జాతులకు సంబంధించి చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. నాతో పాటు ఈరోజు YRTV స్టూడియోలో ఉన్నారు నిమ్మల వీరన్న గారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
తెలంగాణ ఉద్యమంకు ముందు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సంచార జీవితాలలో ఏమైనా వెలుగు వచ్చిందా, అట్లనే ఉందా?
అదే వీళ్ళు ఎన్నికలు ఏమన్నారంటే సంచార జాతులను కూడా వాడుకోరు కాంగ్రెస్ పార్టీ. లాస్ట్ వాళ్ళకు కూడా ఎంబీసీ కార్పొరేషన్ అని కేసీఆర్ పెట్టిండు. కేసీఆర్ ఎంబీసీ కార్పొరేషన్తో ఒక 36 కులాలను గుర్తించిండు. వీళ్ళు ఏం చేసిరు, వీళ్ళ మేనిఫెస్టోలో ఎంబీసీ మంత్రిత్వ శాఖ అన్నారు. కేసీఆర్ ఎవరినైతే ఎంబీసీ కార్పొరేషన్ కులాలుగా కేటాయించి వీళ్ళకు సపరేటు భారతదేశంలో ఇప్పటికి 75 సంవత్సరాల చరిత్రలో సంక్షేమ పథకాలు లేనటువంటి కులాలను ఆయన సపరేటుగా తీసి ఏర్పాటు చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారం రావటానికి ఎవరిని ఉపయోగించింది? సంచార జాతుల మంత్రిత్వ శాఖ ఇస్తున్నది, సంచార జాతులను సపరేట్గా గుర్తిస్తానన్నది, సంచార జాతుల కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నది. కేసీఆర్ పెట్టింది ఎంబీసీ కార్పొరేషన్ కులాలు సంచార జాతులే. చూడు ఎంత అవగాహన రాహిత్యమో, కాంగ్రెస్ పార్టీ ఎంత మోసపూరితమైన అమాయకత్వం ఉందంటే ఇదే నిదర్శనం అంటున్నా.
అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా సంచార జాతులు ఇలాంటి పరిస్థితి ఎదుర్కొన్నాయి.
వాళ్ళు భారతదేశంలోనే ఫస్ట్ స్వాతంత్రం పూర్వం పోతే అర్థమవుతుంది. ఇప్పుడు ఈ జాతులు బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడిర్రు. దాని మూలన 1871లో వీళ్ళను క్రిమినల్గా సిటీ యాక్ట్ తెచ్చింది బ్రిటిష్ ప్రభుత్వం. అప్పుడు సిటీ యాక్ట్ తేవటం మూలాన ప్రజల్లోకి రాకుండా వీళ్ళు వెనుకబడిపోయారు. వాళ్ళు ఇప్పటికి బ్రిటిష్ కాలంలో ఎట్లయితే ఉన్నారో, నేను చెప్పిన 1871 సంగతి ఇప్పటికి కూడా భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేసేటప్పుడు అక్కడనే ఉన్నారు. వాడు క్రిమినల్ ట్రైబల్ యాక్టివ్ మూవ్మెంట్ తెచ్చి సిటీ యాక్ట్ తెస్తే ఇప్పటికీ దిక్కు లేదు. ఇప్పటికీ భారతదేశ స్వాతంత్రంలో భారత రాజ్యాంగంలో ఊరు పేరు లేని వాళ్ళు ఎవరైనా ఉండరంటే
అంటే మీరు గతంలో చాలామంది ముఖ్యమంత్రులను చూస్తుంటాం. అంటే ఎన్టీఆర్ కానుండి మొదలు పెడితే వైఎస్ రాజశేఖర రెడ్డి వరకు కూడా పూర్తి స్థాయిలో అనేక ప్రభుత్వాలు మారినాయి.
అవును
ఏ ప్రభుత్వంలో కూడా సంచార జాతులకు నమ్మకాన్ని కలిగించలేదా, భరోసాని ఇవ్వలేదా, సంక్షేమ పథకాలు ఇవ్వలేదా?
గుర్తింపు లేదు. ఫస్ట్ భారత రాజ్యాంగంలో
ఎందుకు గుర్తింపు? మీరు ఏ గుర్తింపు అంటే ఏ పరమైన గుర్తింపు కోరుకుంటున్నారు అసలు?
సపరేటు రిజర్వేషన్లు ఇవ్వాలి. ఎందుకు సపరేట్ రిజర్వేషన్లు ఇవ్వాలి?
ఇప్పుడు మీరు ఏ రిజర్వేషన్లో ఉన్నారు?
బీసీలలో ఉన్నాం.
ఓకే,
బీసీలలో ఉంటూ బీసీలలో 3 భాగాలు ఉంటారు సమాజంలో. తమిళనాడులో 3 భాగాలుగా బీసీలు, ఎంబీసీలు, డిఎన్టీ రిజర్వేషన్లు ఉన్నవి ఈ దక్షిణ భారతదేశంలో. ఇక్కడ అదే దాని పక్క రాష్ట్రం అయినటువంటి ఇక్కడ రిజర్వేషన్లో బీసీఏలో ఉన్నారు వీళ్ళు. బీసీఏలో ఉండటం మూలాన ఈ జాతులు ఏంటంటే భిక్షాటన వృత్తితోని ఉన్నటువంటి కులాలు, యాచక వృత్తి కులాలు, యక్షగాన కులాలు, హరికథ కులాలు, మా కులాల పేర్లనే అన్టచబుల్ ఉంటుంది. కానీ ఈ జాతులకు సంక్షేమ పథకాలు ఇవ్వటానికి ఇప్పటికీ ఈ సమాజంలోకి ఈ ఇంతకాలం పాలించినటువంటి ఈ పార్టీలు కనుమరుగే చేసిరు మమ్మల్ని.
మీకు ఇప్పటి వరకు సంక్షేమ పథకాలు రాలేదు.
లేవు.
మీకు ఈ భారతదేశ పౌరుడిగా మీకు ఆధార్ కార్డు ఉందా? మీ సంచార జాతులకు
ఆధార్ కార్డులు తెచ్చి ఎప్పుడో కొన్ని సంవత్సరాలు దాటింది. కానీ ఆధార్ కార్డులు ఉంటాయి, కానీ భూమిలో భాగస్వామ్యం లేదు, పేరుండదు, ఓటర్ ఐడి ఉన్నాయి.
ఓటర్ ఐడి ఉందా? ఓటర్ ఐడి ఉంటే ఖచ్చితంగా కూడా నేనేమంటున్నానంటే తెల్ల రేషన్ కార్డు ఉందా?
ఇప్పుడిప్పుడు తెల్ల రేషన్ కార్డులు కేసీఆర్ వచ్చినాక వచ్చినాయి, కొంత ఇచ్చే ప్రయత్నం ఉంది, కొంత ఉంది. కానీ
తెల్ల రేషన్ కార్డు ఉన్నప్పుడు మీకు పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వానికి సంబంధించిన బియ్యం కూడా రావట్లేదా?
ఇప్పుడు ఇంకా భారతదేశంలో ఇది డిజిటల్ ఇండియా. ముందు మీరు మాట్లాడిన దానికి మనం ఉన్నది డిజిటల్ ఇండియాలో 2 రూపాయల బియ్యానికి లైన్ కడుతున్నాం మేము. వాళ్ళు ఇచ్చే 2 రూపాయలు కాడుంది మా జీవన విధానం.
2 రూపాయలు. నేనేమంటున్నా అంటే ప్రభుత్వ పథకాలు రావట్లేదు అని డైరెక్ట్ స్టేట్మెంట్ ఇస్తున్నారు కదా. ప్రభుత్వ పథకాలు రాని వాళ్ళు ఈ తెలంగాణలో ఉన్నారా? సంచార జాతులు మా జాతులకు ఇప్పటికీ రావట్లేదని మీరు అడుగుతున్నారు. కానీ వాస్తవానికి డైరెక్ట్ స్టేట్మెంట్లో ఖచ్చితంగా ఈ తెలంగాణలో ప్రతి ఒక్కరికి కూడా తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి రేషన్ కార్డు వస్తాయి. మరి మీరు రావట్లేదని ఎలా చెప్తున్నారు?
ఇప్పుడు మా పిల్లల్ని చదివించుకోవాలంటే ఈ 2 రూపాయల బియ్యం కానీ కాదు జీవన విధానం.
అంటే మీరు ఏం కోరుకుంటున్నారు?
వాళ్ళకు యాక్టర్లు
మీరేం కోరుకుంటున్నారు?
డాక్టర్లు ఏమో మీరైతారు, మేమేమో ఇంకా 2 రూపాయల బియ్యం అది కూడా దిక్కు లేదు. 2 రూపాయల బియ్యం కూడా దిక్కు లేదు. మొత్తం యాక్టర్లు, డాక్టర్లు, కాంట్రాక్టర్లు, రాజకీయ నాయకులు మీరు అనుభవించి మమ్మల్ని రూపాయి బియ్యం కాడ, 2 రూపాయల బియ్యం కాడ లైన్ కట్టిస్తురే మమ్మల్ని. ఇంకా ఈ సమాజాన్ని మీరు ఈ భారతదేశంలో డిజిటల్ ఇండియా పేరుతో మీరు చేసిన అభివృద్ధి ఏంది? ఇంకా ఎందుకు ఈ సమాజంలో కవితక్క లాంటి వాళ్ళు ఎందుకు మాట్లాడాలి వచ్చి?
నేనేమంటున్నానంటే 2 రూపాయల కోసం లైన్ కట్టకపోతే డైరెక్ట్ తీసుకొచ్చుకుంటారా? మన ఇంటికి వచ్చే ఇస్తారా?
వాడు ఇచ్చే 2 రూపాయల బియ్యం ఎక్కడ ఎవడు తింటుండే?
ఎవరు తింటలేరా?
అవి పందికొక్కులు ఎలకలు పడేటువంటి బియ్యం తెచ్చి ఆడ పోస్తురు వాళ్ళు. అవి ఎవరికి ఉపయోగపడుతున్నాయి?
అంటే కేవలం అవి సంచార జాతులు మాత్రమే వస్తానే, అందరికీ అదే బియ్యం వస్తున్నాయి.
కోళ్ళ అందరికీ ఇచ్చినా అది వాళ్ళు ఇచ్చే బియ్యం ఎవడు సమాజం తింటలేదు. అందుకనే కదా వేరే రాష్ట్రాలకు తరలిపోతున్నాయి, కోళ్ళు తింటున్నాయి.
కోళ్ళకు పోస్తున్నటువంటి దాన అయిపోయింది అది, ప్రజలు తినే ఆహారం కాదు అది.
మీరు మాట్లాడే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ వింటారు.
నేను అదే ప్రజలు వినాలనే చెప్తున్నా, ప్రజలందరికీ తెలుసు.
ఎంతమంది ఉంటారు ఈ సంచార జాతులకు సంబంధించి మీ వాళ్ళు తెలంగాణలో?
ఇప్పుడు ఈ సంచార జాతులు ఇవాళ 12 లక్షల ఓట్ బ్యాంకు, సకల జిల్లా రిపోర్టు 12 లక్షల ఓట్ బ్యాంకు ఉంది.
తెలంగాణలో పూర్తి స్థాయిలో. ఓకే.
ఏంది ఈ 36 కులాలకు సంబంధించినటువంటి కుల జనాభా 36 కులాలు ఉంటవి. ఈ 36
మీరు ఇప్పుడు బీసీ నినాదం ఏదైతే ఉందో, అంటే ఇటు తీన్మార్ మల్లన్న కావచ్చు, ఆర్ కృష్ణయ్య కావచ్చు, ఇప్పుడు ఎమ్మెల్సీ కవిత కావచ్చు, లేదా అంతకుముందు కొంతమంది నేతలు, వీళ్ళందరూ కూడా బీసీ నినాదాన్ని ఎత్తుకున్నారు.
అవును,
మీరు బీసీ నినాదానికి వెళ్ళి మీ డిమాండ్లను బీసీలో ఏం అడుగుతున్నారు, దేనికోసం వాళ్ళ సపోర్ట్ కోరుతున్నారు?
ఇప్పుడు బీసీ సంఘాలు కొట్లాడుతున్నారు, బాగుంది, సంతోషం. ఆర్ కృష్ణయ్య కానీ ఇటుపోతే ఇప్పుడు ఈ మధ్యన కొత్తగా వచ్చిన ఎమ్మెల్సీ అయినాక తీన్మార్ మల్లన్న మాట్లాడటము, ఇంకా అటుపోతే ఇంకా కొంతమంది మాట్లాడుతున్నారు. కవితక్క గారు కూడా అంతకు ముందుకే యూపీఎఫ్ పేరుతో కూడా కొన్ని బీసీల వాయిస్ తీసుకొచ్చి పూలే మూవ్మెంట్ చేసిర్రు. ఈ పూలే మూవ్మెంట్ చేసిన తర్వాత మేమందరం చిన్న చిన్న కులాలందరూ కొంత కవితక్కను కలిసే ప్రయత్నం చేసినాం. వీళ్ళంతా పాతోళ్ళు, నేను చెప్పిన వాళ్ళందరూ బీసీ వాదంలో ఉన్న వాళ్ళందరూ
మీరు జాగృతి కార్యకర్త కాదు కదా, మరి ఎమ్మెల్సీ కవిత అనాల్సింది కవితక్క గారు అని ఎందుకంటున్నారు?
ఎట్లయితాం సంచార అంటే ఇప్పుడు మేము గౌరవించడం నేర్చుకుని వచ్చినాం. ఫస్ట్ ఆడబిడ్డలను తెలంగాణ
మరి తీన్మార్ మల్లన్న గారు అనలే, ఆర్ కృష్ణయ్య గారు అనలే.
అంటే తెలంగాణ ఉద్యమం మాకు నేర్పింది ఏంటంటే తెలంగాణ ఉద్యమం నుంచి వచ్చిన వాళ్ళం మేము.
నేను ఉద్యమం నుంచి రావచ్చు, మీరు ఇక్కడ 3 పేర్లు పలికిల్లు కదా, అక్కడ 2 పేర్లకు లేనే.
ఆడబిడ్డలు ఇప్పుడు మనము ఆడబిడ్డలను గౌరవం నేర్చుకోవాల్సిన ఇచ్చి పుచ్చుకోవాలి. వాళ్ళు తల్లులు ఫస్ట్ ఇది మనము ఆడబిడ్డల నుంచి ఎందుకు ఆడబిడ్డలు అంటున్న కారణం ఏంటంటే ఈ మానవ జన్మ ఆడబిడ్డలు లేకుండా అమ్మ అక్కలు లేకుండా మనము ఈ జీవితం లేదు కాబట్టి ఆడబిడ్డలు అనేటువంటిది ఇది పుడమి తల్లి బిడ్డలు కాబట్టి మనం ఎందుకు అక్క అమ్మ అని గౌరవించుకోవడం నేర్పుకోవాల్సిన క్రమశిక్షణ.
ఓకే,
ఒరే తురే కొట్టాల్సినటువంటి రోజులు కావు ఇవి. ఓ రెడ్ల నా కొడుకులారా అంటే మా వాటా మాకు రాదు. మేము ఏం చెప్తున్నాం అర్థమైద్ది అనుకుంటా, ప్రజలకు కూడా అర్థమవుతుంది. మేము కొట్లాడటానికి రాలే. మా వాటా ఎంత, బీసీలలో మా వాటా ఎంత ఉంది, ఈ రాజ్యాంగ హక్కులలో మా వాటా ఎంత ఉంది, సంచార జాతులకు సంబంధించినటువంటి హక్కులు రిజర్వేషన్ల భాగస్వామ్యం ఎంత ఉంది, మా జనాభా ఎంత ఉంది. ఇవాళ భారతదేశంలో ఓబీసీ వర్గీకరణ పేరుతోని ఇవాళ రోహిణి కమిషన్ వేసిర్రు. అంతకంటే ముందు 2006లో బాలకృష్ణ రేణుకే కమిషన్ సంచార జాతుల కమిషన్ వేసిర్రు. ఆ కమిషన్ రిపోర్టు పక్కన పెట్టిర్రు. తర్వాత దాదే ఇదాదే బీజేపీ ప్రభుత్వం కూడా దాదా ఇదాదే కమిషన్ సంచార జాతులది వేసిర్రు. మళ్ళీ ఆ తర్వాత బీజేపీ ఇదే ప్రభుత్వం ఒక్క నిధులు ఇస్తలేదు. ఇవాళ కేంద్రంలో ఇన్ని పార్టీలు దేశాన్ని ఈ 75 సంవత్సరాలుగా పాలిస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ బీజేపీలు ఒక్క నిధులలో భాగస్వామ్యం లేదు. మరి ఇప్పుడు ఇవాళ కవితకి ఎందుకు బీసీ నినాదం మాట్లాడాల్సి వచ్చింది? మేము కవితక్క దగ్గరికి ఎందుకు పోయి చెప్పాల్సి వస్తుంది? ఆమెకు ఈ సందర్భంగా అభినందనలు చెప్పాలి. ఎప్పుడో మర్చిపోయినటువంటి కామారెడ్డి సంవత్సరం క్రితము మర్చిపోయినటువంటి కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఇవాళ కవితక్క గారు మాట్లాడటం మూలాన అన్ని కులాల్లో అన్ని పార్టీల్లో ఎందుకు వణుకు పుట్టింది? ఇలా డెడికేషన్ కమిషన్.
రైట్. నేనేమంటున్నా అంటే వీరన్న గారు ఒక మాట అంటున్నా, 10 సంవత్సరాల పాటు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆనాడు లేని బీసీకి సంబంధించిన డిక్లరేషన్ అయినా, బీసీకి సంబంధించిన వాదమైనా, బీసీకి సంబంధించిన నినాదమైనా అప్పుడు లేని బీసీ వాదం ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే మీరేమంటారు?
ఇవాళ కేసీఆర్ గారు భారతదేశంలోనే సంక్షేమ పథకాలకు పునాది ఎక్కువ అవుపడుతుంది. ఎనలేనటువంటి చరిత్రలు మీరు ఒకసారి చూడు, ప్రజలు నాకు ఇది కావాలని అడిగేటువంటి లేదు అందరికీ. ఇప్పుడు సంచార జాతులకు 1000 కోట్లు నిధులు కేటాయించిండు. ఎంబీసీ కార్పొరేషన్ కులాలకు పూచి కొత్త అంటే నిధులు బ్యాంకులలో డైరెక్ట్ చెక్కులు ఇచ్చినటువంటి చరిత్ర, 50,000 చెక్కులు ఇచ్చి కొంత అభివృద్ధి నిధులు అందించే ప్రయత్నం చేసిండు కొంత కేసీఆర్. అంటే సంక్షేమ పథకాలు లేనటువంటి కులాలకు సంక్షేమం అంటే ఇంత కేటాయించాలి, నిధులు కేటాయించాలని సంచార జాతులకు నిధులు ఇవ్వాలి అని చూపించిండు ఇప్పుడు నిధుల సంక్షేమ పథకాలు భారతదేశానికి స్ఫూర్తి అవపడుతుంది తెలంగాణలో.
ఎవరు? కేసీఆర్.
నేను కేసీఆర్ని ఎందుకు పోగొడుతున్నాను కాదు, సంక్షేమ పథకాలు లేని వాళ్ళకు
2 నిమిషాల ముందు మీరు మాట్లాడిన మాట ఏంటంటే మా సంచారాలకు సంబంధించి పూర్తి స్థాయిలో మేము 2 రూపాయల బియ్యానికి లైన్లో నిల్చుంటున్నాం, మాకు సంక్షేమ పథకాలు వస్తాయని మాట్లాడిన మీరే 1000 కోట్ల నిధులు కేటాయించింది ప్రభుత్వం అని చెప్తున్నారు. మీ మాటలలో నమ్మశక్యంగా లేదనుకుంటూ.
కాదు కాదు, నేనేమన్నా భారతదేశంలో అని చెప్పిన ఫస్ట్ భారతదేశ చరిత్ర అంటున్నా. భారతదేశ చరిత్రలో కేసీఆర్ తెలంగాణ వెనకబడదని కొట్లాడి వచ్చినటువంటి పోరాటం తర్వాత వచ్చిన తెలంగాణ ఇది కేసీఆర్ వచ్చిన తర్వాత ఇది 10 సంవత్సరాలు. కానీ ఇంతకు ఈ 60 సంవత్సరాల చరిత్ర ఎవరు ఈ దేశాన్ని పాలించిరు, ఎవరు ఈ తెలుగు రాష్ట్రాలు పాలించిరు? ఎందుకు ఇవాళ మేము సంక్షేమ పథకాలు అడగాల్సి వస్తుంది? కారణం ఏంది? ఇంకా మా కులాల లెక్కల కారణం ఎందుకున్నాము? కారణం ఏంది? ఇంకా మా వాటా, మా వృత్తి, మేము ఎక్కడున్నాం ఎవరికైనా గుడి మెట్ల కాడ ఉన్నాం, మేము గుడి మెట్ల చెప్పుల కాడ ఉన్నటువంటి జనాభా గురించి మాట్లాడుతున్నాం. ఈ 10 సంవత్సరాల గురించే ఈ మేము అడుగుతున్నామా? భారతదేశాన్ని స్వాతంత్రం వచ్చినప్పుడు భారతదేశం స్వాతంత్రము ఎన్ని సంవత్సరాల క్రితం వచ్చింది? ఇప్పుడు ఎక్కడ ఉన్నాం? భారతదేశము ఎన్ని సంవత్సరాలు అయింది? ఇప్పుడు ఎందుకు కేసీఆర్ సంక్షేమ పథకాలు పెట్టిన తర్వాత మాట్లాడాలన్నా మేము? అంటే ఇంతకాలం ఎడిపోయినాం ఈ జాతులు, ఇంతకాలం మా గొంతు ఎడిపోయింది, మా వాటా ఎవరి దగ్గర ఉంది, మా రిజర్వేషన్ల భాగస్వామ్యం ఎక్కడ ఉంది, మాకు రావాల్సినటువంటి ఇన్ని వేల కోట్లు ఎవరి స్కాములు జేబుల్లోకి పోయినవి, ఎడిపోయినవి ఈ ఈ ఈ డబ్బులు అంటున్నా అడుగుతున్నా. మరి మీరు కనుక మా భూములు ఇచ్చిన కొంతమంది మాట్లాడుతారు, కొంతమంది ఎమ్మెల్సీలు కానీ ఇంకో కొంతమంది కొత్త కొత్త మాటలు మాట్లాడతారు. మరి వాటా మాట్లాడతలేరే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తర్వాత ఇవాళ కొంతమంది బీసీ సంఘాలతోని మాట్లాడతారు. మరి ఇవాళ కేవలం కవితకు కానీ సంచార జాతుల కులాలు ఎందుకు ఇందిరా పార్క్ వేదికగా బుడుబుడుకల కులము, మొండి కులము, దొమ్మరి కులము, వంశరాజు పిచ్చికుంట్ల కులము, ఈ గంగిరెద్దుల కులాలు, ఈ సిక్కిలిగారి కులాలు అంటే ఏంది, బుడుబుడకల ఏంది ఈ చరిత్ర? మేమే ఇవాళ ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? ఈ పేర్లతో ఎందుకు మాట్లాడుతున్నాం? మీరు అభివృద్ధి చేసి ఉంటే మేము ఎందుకు ఇవాళ కవితక కాడ వేదికగా ఎందుకు మా వాయిస్ చెప్పుకోవాల్సిన అవసరం వస్తుంది? మీరు సమస్యలు పరిష్కారం కనుక చేసి ఉంటే ఇవాళ కవితక గౌరవ కవితక కాడకి ఎందుకు పోవాలి? జాగృతి ఆమె పెట్టినటువంటి సంస్థలో ఈ జాతులకు కూడా ఒక కాలం ఉంటుంది, వీళ్ళ నాయకత్వం నిర్మాణం చేస్తారని చెప్తేనే కదా మేము ఆమె దగ్గర పోయి మీరు కనుక చేసి ఉంటే ఎక్కడైనా చరిత్రలో చూపిస్తావా? ఏ టీవీ ఛానల్లో చర్చ ఏమైనా అవుపడ్డదా? ఎక్కడైనా ఏ పత్రికలోనైనా ఏ మంత్రి అయినా వీళ్ళ గురించి మాట్లాడినటువంటి చరిత్ర ఎక్కడైనా ఉందా? ఈ భారతదేశ చరిత్రలో అడుగుతున్నా.
మీ పోరాటం ఎన్ని సంవత్సరాల పోరాటం సంచార జాతులది?
ఇది బ్రిటిష్ వాళ్ళ మీదనే.
నేనేమంటున్నా అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గురించి చెప్పండి నాకు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2004లో 2006లో బాలకృష్ణ రేణుక కమిషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఈ గొంతులు లేవు. మా దాంట్లో విద్య సంబంధించినట్టు మాకు
మీకు మొత్తం 2 కమిషన్లు.
రెండు కాదు, 1949లో బ్రిటిష్ వాడు ఏదైతే ఆ కమిషన్ చెప్తా స్వాతంత్రం వచ్చిన తర్వాత
సరే, వీరన్న నేనేమంటున్నా అంటే 2006 కమిషన్ పక్కన పెడదాం, ఇటు రోహిణి కమిషన్ కూడా పక్కన పెడదాం.
చెప్తా దాని మీద ఒక్క మాట వెనక్కిపోయి ఒక్కటి గుర్తు చేస్తా మీకు. 1900 స్వాతంత్రం వచ్చింది 47, కానీ 1871లో సిటీ యాక్ట్ పెట్టి వీళ్ళను ఊర్లోకి రానియద్దని బ్రిటిష్ వాడు చేసిండు చూసినారు. అది మాకు ఎత్తివేసిన రోజు ఎప్పుడు అనుకుంటారు? ఆగస్టు 31, 1952. వీళ్ళు మన భారతదేశస్తులే. స్వాతంత్రం కోసం పోరాటం చేసిన వాళ్ళను బ్రిటిష్ వాడు శత్రువుగా గుర్తిస్తే మాకు స్వాతంత్రం వచ్చింది ఎప్పుడు అంటున్నా?
ఇప్పుడు నేనేమంటున్నానంటే ఇప్పుడు బీసీ నినాదానికి సంబంధించి ఆర్ కృష్ణయ్య దగ్గర మీరు ఇప్పుడు పోరాటం మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పూర్తి స్థాయిలో భారతదేశ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రానప్పటి నుంచి మీరు పోరాటం చేస్తున్నారు అంటున్నారు.
వచ్చిన తర్వాత. అవును,
సో ఇప్పుడు ఇన్ని సంవత్సరాలుగా ఆర్ కృష్ణయ్య బీసీ నినాదం ఎత్తుకున్నాడు, న్యాయం చేయలేదా మరి?
అంటే ఆర్ కృష్ణయ్య గారు విద్య, ఉద్యోగ, ఆర్థిక, తర్వాత పొలిటికల్ పవర్ అనే నినాదంలో ఆయన హాస్టల్ విద్యార్థుల హాస్టల్ పెట్టించే ఆ మూమెంటు, వాళ్ళ స్కాలర్షిప్లు పై చదువులకు చదువుకోవాలంటే ప్రైవేటైజేషన్ అయిపోయిన తర్వాత స్కాలర్షిప్ల మూమెంటు, తర్వాత విద్య, ఉద్యోగ, ఆ మూమెంటే ఆయన జీవితం 40 సంవత్సరాలుగా అయిపోయినది. ఈ ప్రభుత్వాలతో కొట్లాడటానికి ఆయన జీవితమే త్యాగమైనది. దాంట్లో మేము హాస్టల్లోకి చదువుకుంటానికి వచ్చిన అవకాశం దొరికింది. కానీ ఇప్పుడు మేమేమంటున్నాము, రాజకీయాలు మారిన తర్వాత, తెలంగాణ ఏర్పడిన తర్వాత, కేసీఆర్ సంక్షేమ పథకాల రూపకల్పన అయిన తర్వాత మా వాటా ఎంత అని అడుగుతున్నాం. ఇప్పుడు మేము మీరు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్లో మా వాటా ఎంత అంటున్నాం. కాంగ్రెస్ పార్టీ ఏమన్నది, సపరేట్గా సంచార జాతులకు 5% రిజర్వేషన్లు ఏర్పాటు చేస్తానన్నది.
గతంలో రిజర్వేషన్లు లేవా మీకు?
ఎక్కడ బీసీలలో ఉన్నాం, బీసీలలో ఉన్నాం. ఎంబీసీ కార్పొరేషన్ ఎక్కడ ఎట్లా?
బీసీ అంటే రిజర్వేషన్ కాదా?
మా వృత్తులు ఏమి ఉన్నవి? మాకు భిక్షాటన వృత్తి ఒకలు, చేతి వృత్తులు ఒకలు, పై మాకు పొలంలో భూమిలో దున్నే భూమిలో భాగస్వామ్యం లేకపోవటం మూలాన, మాకు వృత్తి లేకపోవటం మూలాన, చేతి వృత్తులు లేనటువంటి కులము, వ్యవసాయ భూమి లేనటువంటి కులము, భూమిలో భాగస్వామ్యం లేకపోవటం మూలాన, చేతి వృత్తుల్లో లేనటువంటి కులాలలో కూడా లేకపోవటం మూలాన.
అంటే ఇక్కడ క్లారిటీగా నేను ఏమంటున్నా అంటే మీరు బీసీలలో పూర్తి స్థాయిలో మీ యొక్క వాటా ఎంత అని అడుగుతున్నారా, లేకపోతే బీసీలో మళ్ళీ రిజర్వేషన్ కావాలని మళ్ళీ ఎందుకు పంచాయతీ చేస్తున్నారు?
అవును, మా వాటా ఎంతంటే ఇంతకాలం మా వాటా మాకు అందలేదు. మా వాటా అందితే మాకు రిజర్వేషన్లో స్థానిక సంస్థలలో 0%, సర్పంచ్ లేడు, ఎంపీటీసీ లేడు, జెడ్పీటీసీ లేడు. ఇక పోతామా, ఇక జెడ్పీ చైర్మన్ ఎప్పుడైతే మేము విద్యలో లేదు, మాకు భాగస్వామ్యం విద్య లేదు. కేసీఆర్ గారు 5% రిజర్వేషన్లలో హాస్టల్లో చదువుకునటానికి సోషల్ వెల్ఫేర్ ఈ బీసీ గురుకులాలలో మాకు 5% రిజర్వేషన్లు నమోదు చేసిర్రు. కానీ అది కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ అమలు చేస్తలేదు. కేసీఆర్ ఏదైతే 5% రిజర్వేషన్లు గురుకులాల్లో ఇచ్చిండో దాన్ని ఇప్పటికీ చట్టబద్ధత తీసేస్తుంది మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము.
అంటే సంచార జాతులకు న్యాయం జరగాలంటే ఏ లీడర్ మీద మీకు నమ్మకం ఉంది మరి?
లీడర్లు రాజకీయ నాయకత్వం లీడర్లు మేము ఏమంటున్నాం, భారత రాజ్యాంగంలో
నేనేమంటున్నానంటే ఇక్కడ బీసీ నినాదానికి సంబంధించి ఇక్కడ నలుగురు ఐదుగురు వ్యక్తులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా కనబడుతున్నారు. దాంట్లో ఆర్ కృష్ణయ్య కావచ్చు, లేకపోతే తీన్మార్ మల్లన్న మొన్నటి నుంచి నినాదం కావచ్చు, ఎమ్మెల్సీ కవిత కావచ్చు, లేకపోతే మరో నేత కావచ్చు. నలుగురు ఐదుగురు నేతలు మాత్రమే కనిపిస్తున్నారు కాబట్టి మీ నినాదం ఎవరి వైపు బలంగా ఉంటుంది?
ఈ నలుగురు ఐదుగురు కూడా కులాల పేర్లతో అవుపడతారు. ఎక్కువ ఎక్కువ ఓటు బ్యాంకు ఉన్న కులాల నుంచి అవుపడతారు. ఈ కులాలు నాకు కూడా పేర్లు, మీ పేరు చెప్తుంటే నాకు అర్థమవుతుంది. పేర్ల వెనక వాళ్ళకు మన తీన్మార్ మల్లన్న చూసినాం, బీసీ బీసీ అన్నాడు, పోయి మున్నూరు కాపు మీటింగ్లో కూర్చొని ఆయన వేరే వాయిస్ అవుపడ్డది నాకు. అంటే మీరు మరి సంచార జాతులతో కూర్చోలేదే, సంచార జాతులు కూర్చోవాలి కదా నువ్వు కూడా, మళ్ళా అంటే నా కార్యకర్తలతో పిలిచి కూర్చోవాలి కదా, రౌండ్ టేబుల్ చర్చ నడవాలి కదా. అంటే నువ్వు ఏ చెట్టు పువ్వు అర్థమవుతుంది, ఏ చెట్టు పువ్వు ఆ చెట్టుకే కాస్తున్నట్టుగా రాజకీయాల్లో అవుపడతా ఉంది నాకు.
అంటే సంచార కులాలకు సంబంధించి ఏదైనా మీటింగ్ అరేంజ్ చేసిరా?
లేదు లేదు మరి నేను అంటట్లే.
మరి అలాంటప్పుడే
ఇప్పుడు మీరేదో నా ఓబీసీ అనే పేరు మీద వచ్చినావు, అసలు ఆ ఓబీసీ రిజర్వేషన్లో 10% ఓబీసీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఉన్నాయి కదా. బాలకృష్ణ రేణుకే 2008లో చెప్పింది 10% 12% రిజర్వేషన్లు వీళ్ళకి ఇవ్వాలని చెప్పి సపరేట్ చెప్పింది. సుప్రీంకోర్టు ఎవరు ఈ మధ్యన? సుప్రీంకోర్టుకు సుప్రీమా? ఇప్పుడు భారతదేశానికి సుప్రీమా పార్లమెంటా? సుప్రీంకోర్టు ఎందుకు తెచ్చిపెట్టిర్రు మీరు? సుప్రీంకోర్టు తెచ్చి రిజర్వేషన్లను మించొద్దని చెప్తానికి సుప్రీంకోర్టుకి ఏం హక్కులు అంటున్నాను నేను. ఎక్కడిది అసలు? భారత పార్లమెంటు కదా, చట్టాలు చేయాలన్నా భారత పార్లమెంటుకు ఉంటుంది కదా, ఎంపీ పార్లమెంట్లో చట్టాలు చేసేది పార్లమెంటు కదా. మరి ఎందుకు సుప్రీంకోర్టు ముందు పెడుతున్నారు ఇప్పుడు? మా రిజర్వేషన్లు వచ్చేసరికి, మా రిజర్వేషన్లు సంచార జాతుల రిజర్వేషన్లు వచ్చే వరకల్లే తీర్మానం లాంటి వాళ్ళు ఇంకెవరు మాట్లాడినా ఈ వేరే పక్కకు తీసుకుపోతుర్రే.
నేనేమంటున్నాను అంటే
సంక్షేమ పథకాలు ఊసులేదు ఇప్పుడు. సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల్లో బీసీల వాట లేదా?
రైట్, అంటే ఎమ్మెల్సీ కవిత ఆధ్వర్యంలో మీ ఉద్యమం ఎలా ఉండబోతుంది?
మేము అడుగుతున్నాము, కవితక్క గారిని కూడా ప్రాధేయపడుతున్నాము, అడుగుతున్నాము. ఇంకొక కవితకు అభినందనలు చెప్తా ఉన్నాము. సంచార జాతులను తీసుకొచ్చి ఆమె మాట్లాడిపించే ప్రయత్నం చేస్తుంది, మీ సమస్యలు ఏందని అడిగే ప్రయత్నం చేస్తుంది. అసెంబ్లీలో చర్చ బీసీ వాదం వచ్చినప్పుడు కొన్ని పార్టీలు బయటికి వెళ్ళిపోయి, TRS party, even TRS party కూడా బయటకు పోయింది, పోయి చించేసిర్రు కొంతమంది, కాంగ్రెస్ ఎమ్మెల్సీలు చించేసిర్రు, కొంతమంది బీసీ సంఘాలు అవాయిడ్ చేసినాయి. కానీ కవితక్క గారు బీసీల మీద చర్చ పెట్టమని కూర్చుంది. ఎందుకు ఎంబడి తలకాయ ఉంచుకొని కవితక్క మాటలకు కూడా తట్టుకోలేకుండా వదిలిపెట్టిపోయారు వాళ్ళు, చర్చ చేస్తా సిద్ధంగా లేరు. కవితక్క గారు కూసురు కదా, మీరు ఎందుకు నిజమైనటువంటి మీరు బీసీ వాదాన్ని కనుక మోసి ఉంటే, కాంగ్రెస్ పార్టీ బీసీలకు న్యాయం చేయాలంటే ఎందుకు చర్చ నడవలేదు? ఒకరోజు చర్చ బీసీల సగభాగం చెప్తున్నారు కదా, మీ ఓట్ బ్యాంకులో కోటి పైగా చూపించారు కదా మా ఓట్ బ్యాంకుని. మరి బీసీలలో మేము ప్రధానంగా ఉన్నాం కదా బీసీ ఓట్ బ్యాంకులలో, మా చర్చ ఎందుకు లేదు అసెంబ్లీలో? ఈ అసెంబ్లీలో ఎన్ని రోజులు పెట్టాలి మీరు? అసెంబ్లీ బీసీల మీద చర్చ నడవాలి కదా, ఎందుకు బీసీల పేరుతోని కులగణన చేస్తున్నాం అని చెప్పి డెడికేషన్ కమిషన్ తర్వాత మీరు అసెంబ్లీ పెట్టి ఎస్సీ వర్గీకరణ పేరుతో బిల్లు పెట్టి బీసీల వాదం నడవకుండా ఎందుకు వెళ్ళిపోయారు కాంగ్రెస్ పార్టీ? దొడ్డిదారన కాంగ్రెస్ పార్టీ పోతుంటే కవితకు నివేదించిందే, మిమ్మల్ని అడిగిందే, చర్చకు పట్టండి అని కూర్చోబెట్టిందే. ఎందుకు మరి మీరు కాంగ్రెస్ పార్టీకి నిబద్ధత లేదు బీసీల పట్ల అని అడుగుతున్నా. బీసీల ఆత్మగౌరవం ఇలా కాంగ్రెస్ పార్టీని మోసం చేస్తుంది కదా. ఎన్నికల హామీని అమలు చేయమని కవితకు అడుగుతుంది కదా, మేము కూడా పోతున్నాం కదా కవితక్క దగ్గరికి పోయి మా వాయిస్ చెప్తున్నాం. మీరు బీసీ ఇంకోటి చెప్తున్నా, ఇవాళ మీరు బీసీ కులాలకు సంబంధించినటువంటి సంచార కుల సంఘాలతో కానీ బీసీ కుల సంఘాలతో కానీ ఎక్కడనైనా మీ మంత్రిమండలి బీసీ కులాలతో చర్చించిందా? డెడికేషన్ కమిషన్ జిల్లాలు కూడా తిరగలేదు, రాష్ట్రానికే పరిమితమైంది. అది కూడా ఎక్కడ పెట్టిరు మీరు? తీసుకుపోయి ఒక రూముల మాసబ్ ట్యాంకుల్లోనే ఉంచిరు ఆ కమిషన్ని, చిన్న రూమ్లో పెట్టిరు. ఎన్ని కులాలు పోయి చెప్పే అవకాశం ఉంది కమిషన్కు? ఆ చిన్న రూమ్లో ఆయనకు గాలే రాదు, ఊపిరాడతలేదు. ఒక పెద్ద మనిషి ఆయన పాపం, 70 ఏళ్ల పెద్ద మనిషిని పెట్టి మీరు ఒక మాజీ ఐఏఎస్ని కూర్చోబెడితే ఆయన విశాలమైన రూమ్ కూడా లేదు.
అంటే ఈ ఉద్యమానికి సంబంధించి అనేక మంది నేతలను మీరు చూస్తూ వచ్చారు.
అవును,
సో ఎమ్మెల్సీ కవిత మీద నమ్మకంతో ఖచ్చితంగా బీసీలకు సంబంధించిన నినాదమైన వాదమైన భవిష్యత్తులో కార్యరూపం దాల్చుతుందా?
ఇవాళ నడిచింది కదా. ఇవాళ కవితక్క గారు ఆమె బీసీ వాదం పేరుతోని ఇవాళ బోల శివశంకర్ అనేటువంటి ఒక బీసీ జాతీయ నాయకునితోని ఆయనతోని బీసీల కుల సంఘాల మీద ఆయన పెట్టడం మూలాన మాకు మాలాంటి వాళ్ళకు పిలుపు వచ్చింది. బయటకు వచ్చి మీ చర్చ చేయండి అని చెప్తా ఉర్రు, మీ భాగస్వామ్యం ఏందని చెప్తా ఉర్రు, మీ సమస్యలు ఏందని, సమస్యల పరిష్కారం కోసం కూడా నన్ను డెడికేషన్ కమిషన్ కాడికి తీసుకుపోయి సంచార జాతులకు సంబంధించిన రాష్ట్ర అధ్యక్షునిగా చెప్పి ఇలా సమస్యలు వినండి అని చెప్పి మాట్లాడింది. మరి అట్నే ఆర్ కృష్ణయ్య కూడా మమ్మల్ని బీసీ సంఘాలు తీసుకుపోయి కూడా చెప్పిండు. మరి తీన్మార్ మల్లన్న మమ్మల్ని ఎందుకు తీసుకుపోలేదు నేను అడుగుతా ఉన్నా. ఇంకో కుల సంఘాలు బీసీ సంఘాలు పెట్టిన వాళ్ళు కవితక్క గారు చేసింది, ఆర్ కృష్ణయ్య గారు జాతీయ అధ్యక్షులు అదే పని చేసిండు. మిగతా సంఘాలు ఎందుకు సంచార జాతులను తీసుకుపోయి అక్కడ వీళ్ళ కులాల సమస్యల గురించి ఎందుకు చెప్పలేదు? సపరేట్గా ఏబీసీలు చెప్పమని కవితక్క అడిగినట్టు, ఆర్ కృష్ణయ్య గారు జాతీయ అధ్యక్షులు అడిగినట్టు వేరే సంఘాలు ఎందుకు చెప్పలేదు? మీ వాటా ఏందని అడుగుతా ఉన్నా నేను. మీదేది మా నాయకత్వం ఏది అక్కడ? ఎందుకు నాయకత్వం తయారు చేస్తున్నారు మీ బీసీ సంఘాలలో? నేను ఆర్ కృష్ణ నుంచి బీసీ సంఘాల నుంచి వచ్చిన వ్యక్తిగా మాట్లాడుతూ ఉన్నా. నన్ను తయారు చేసిన ఆర్ కృష్ణ గారు. అట్లనే నేను కవితక్క గారు పోయి బీసీ వాదం వినిపిస్తా ఉన్నాను. ఆర్ కృష్ణ గారు ఏం చెప్తా ఉండు? అన్ని పార్టీలలో బీసీ వాదం నడవాలంటుండు. మరి మీ కాంగ్రెస్ పార్టీలో బీసీ వాదం ఏది? ఏదో ఒక వ్యక్తిని పెట్టి అధ్యక్ష పదవి ఇచ్చిన పేరు పెట్టి అంటే మొత్తం కులాలకు న్యాయం జరుగుతుందా? ఒక వ్యక్తికి పదవి ఇచ్చినంత మాత్రాన మొత్తం మా వాటా మొత్తం ఒక వ్యక్తికి పేరు పెడితే మా రిజర్వేషన్ల వాటా మొత్తం మేము వదులుకోవాలా? మా భాగస్వామ్యం మొత్తం వదులుకోవాలా? ఇంకోటి చెప్తా ఉన్నా, మీరు ఇచ్చినటువంటి కార్పొరేషన్ పదవులలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కదా, ఎంత మా వాటా ఎంత చూపిరి? సంచార జాతుల వాటా ఎంత వచ్చింది? దాంట్లో ఎన్ని పదవులు ఇచ్చిర్రు? మీరు కాంట్రాక్ట్ పదవులలో, ప్రభుత్వ సివిల్ కాంట్రాక్ట్ పదవులలో, కాంట్రాక్టులలో పదవులలో, అది కాంట్రాక్టులలో మీరు వాటా ఇస్తానని చెప్పారు, రిజర్వేషన్లు ఇస్తానంటారు బీజీలకు. ఎంత ఇచ్చిర్రు? ఇవాళ ఇచ్చింది మీ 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 ఎమ్మెల్సీ చెప్తా ఉండు, కాంగ్రెస్ ఎమ్మెల్సీ ఏం చెప్పిండు? నా కొడుకులారా మీకు ఎక్కడైనా ఇంత ఆస్తులు అని చెప్పిండు. మిమ్మల్ని కాంగ్రెస్ వాళ్ళు సవాల్ చేసిండు ఆయన. మీ ఎమ్మెల్సీ మిమ్మల్ని తిడతా ఉండు కదా.
రైట్ రైట్ ఫైనల్గా ఏం చెప్తారు తెలంగాణ ప్రాంత ప్రజలకు?
మమ్మల్ని నేనేమంటున్నంటే ఇవాళ ఆర్ కృష్ణ లాంటి బీసీ ఉద్యమ నాయకులు, కవితక్క లాంటి ఉద్యమ నాయకులు ఇవాళ ఆమెకు అభినందనలు చెప్పాలని నేను అనుకుంటున్నా. కారణం ఎందుకు ఈ ఆర్ కృష్ణ పేరు, కవితక్క పేరు ఎందుకు ఉచ్చరిస్తా ఉన్నంటే, ఇవాళ కాంగ్రెస్ పార్టీ కొంత కాంగ్రెస్ వాదులను ముందు పెట్టి ఈ సంక్షేమ పథకాల్లో బీసీ వాటాను అణిచివేసే ప్రయత్నం చేస్తూ ఉంది. సంక్షేమ పథకాల్లో మా వాటా సగం వాటా ఉంది బీసీలది. వికలాంగుల్లో మోసం చేసిండు రేవంత్ రెడ్డి. వికలాంగుల్లో బీసీలు ఉన్నారు, ఇప్పటికీ వికలాంగులకు బాకీ పడ్డాడు. పెద్ద మనుషులలో బీసీలు ఉన్నారు, పెద్ద మనుషులను మోసం చేసిండు రేవంత్ రెడ్డి, బాకీ పడ్డాడు. అవి కూడా గల్లపట్టి గుంజుతారు పోతే. ఇక మహిళల్లో కూడా మా వాటా ఉంది, బీసీ మహిళలు లేరా? మేము మా ఓట్లలో మా మహిళలు ఉండరు కదా, ఆ వాటాను కూడా ఇస్తలేడు. బీసీలకు కూడా మహిళలు, బీసీ మహిళలు కూడా మోసం చేసిండు. అది అడుగుతుంది కవిత కాంట్రు. నేను ఈ బీసీ సంఘాలకు కవితకు తేడా చూపిస్తా ఉన్నా. ఏం అడుగుతుంది ఆమె? మహిళలకు ఇస్తున్నటువంటి వాటా బీసీలో ఉన్నాం కదా, ఆమె అడుగుతా ఉంది, ప్రశ్నిస్తా ఉంది ఆవిడ. కవితక్క గారు అడుగుతుంది, నేను కవితక్క గారిని కోరుతామన్నా, మీ గలం పెంచమని కోరుతామన్నా. జిల్లాల పర్యటన నేను తిరిగిన, ఖమ్మం పోయినా, అటుపోతే నల్లగొండ పోయినా, ఇటుపోతే నాగర్ కర్నూలు పోయినా, అక్కడ సంచార జాతులకు సంబంధించిన నాయకత్వాన్ని మీ సమస్యలు ఏంటి అని అడుగుతా ఉంది, మమేకమైతా ఉంది. నేను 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 తిరిగి వచ్చిన, నేను అక్కడ జడ్చర్ల, నాగర్ కర్నూలు, Kalwakurthy పోయొచ్చిన.
Right right
కవిత పోతే అర్థమైంది అక్కడున్న జనం మొత్తం ఎంతో మందితోని ఆమె ఎవరైనా నాయకుల దగ్గరికి పోతే ఫోటోలు దిగి పంపుతుంటారు, వింటారు, చేయరు. కానీ కవితకు ఏం చేస్తుంది, తన ఫోన్ నెంబర్ కూడా ఇస్తూ ఉంది. నేను నిదర్శనం అని చెప్తున్నా, కవిత గారు ఫోన్ నెంబర్ ఇచ్చి నాతో చర్చించమని అడుగుతుంది. మీ సమస్యల పరిష్కారం కోసం నన్ను నా ఇల్లే మీ ఇల్లే అనుకోమంటుంది. ఆమె ఆఫీస్ని తన ఇల్లును ఆఫీసుగా పెట్టింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని అడుగుతామున్నా, ఇప్పటికైనా మీరు ఇచ్చిన సంక్షేమ పథకాల్లో బీసీల వాటా ఉంది, సంచార జాతుల వాటా ఉంది, ఎంబీసీ కులాల వాటా ఉంది. ఎంబీసీ కులాలు ఎందుకంటున్నా అంటే చేతి వృత్తి కులాలు ఉన్నారు, చేతి వృత్తి కులాలు వీళ్ళను అన్యాయం చేసింది. ఇంకోటి ఏం చెప్పిందంటే ఈ మన 31వ పేజీలో ఈ కాలంలో ఎంత దుర్మార్గమైనటువంటి మాట అంటే సరిపడా నిధులు ఇస్తుందట.
స్పష్టత బీసీ కులాల కార్పొరేషన్లకు ఏం చెప్పింది? సరిపడా నిధులు కూడిన కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఎప్పుడైనా చూడండి ప్రజలారా, మీరు కూడా ఒకసారి చర్చ చేయాల్సిన అవసరం ఉంది.
ఎవరు?
వాళ్ళ సంక్షేమ పథకాల్లో సరిపడా నిధులతో కూడిన కార్పొరేషన్ అట. ఏంది ఇది? ఏమైనా అర్థం ఉందా? సరిపడా మీరు 70 సంవత్సరాల ఉన్నటువంటి మీ పార్టీ, భారతదేశాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీకి ఇవాళ సరిపడా నిధులతో కూడిన కార్పొరేషన్లు ఓ 10 కార్పొరేషన్లు అట. ఎంబీసీలకు కూడా అట్లే చెప్పింది, సరిపడా నిధులట. సరిపడా నిధులు ఏందా? మీరు మీ మీ కాంట్రాక్టర్లకు ఏమో వేల కోట్లు ఇచ్చుకుంటారు, మీకు కార్పొరేషన్ పదవులను రేవంత్ రెడ్డి సామాజిక వర్గాన్నే పెట్టుకుంటాడు. పేరుకు ఒక అధ్యక్ష పదవి భిక్షం పడేసినట్టు పడేసి బీసీ కులాలకు సంబంధించినటువంటి ఓటు బ్యాంకును మొత్తం కొలగొట్టుకుపోవాలి, హామీలు ఇవ్వాలి, బానిసలుగా చేయాలి, అణిచివేయాలి. ఇది తప్ప ఎంత దుర్మార్గమైనటువంటి సిగ్గుచేటైన పాలన అంటే కాంగ్రెస్ది.
రైట్ రైట్ రైట్. మొత్తానికి చూసారు కదా, సంచార జాతులకు సంబంధించి మాకు కూడా న్యాయం చేయాలి, బీసీ నినాదానికి సంబంధించి మేము కూడా ఆ కవిత చేసే ఉద్యమానికి పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతున్నాం. భవిష్యత్తులో కూడా బీసీ నినాదానికి సంబంధించి పూర్తి స్థాయిలో అన్ని వర్గాలకు కూడా న్యాయం చేయాలంటూ కూడా సంచార జాతులు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరో డిబేట్లో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి YRTV.